బంజారా లాంగ్వేజ్ లో సినిమా చేసాం బంజారా లాంగ్వేజ్ లోనా ఓకే తంపలంబడి బంజారా లాంగ్వేజ్ లో ఒక సినిమా చేసాం ఇద్దరం 2011 లో నేనేంటే ఆ లాంగ్వేజ్ నేర్చుకుని నా డబ్బింగ్ నేనే చెప్పాను అన్నమాట అంటే నాకేంటే లైఫ్ లో మనం ఎంత చరిత్ర చూసుకుంటే ఏదో ఒకటి కొన్ని రాసి మనం కూడా మనకు కూడా కొన్ని రాసి కదా చిరంజీవి గారి ఫ్యాన్ కదా ఎంత అయినా అంటే ఫ్యాన్ కదా పిచ్చి చరిత్రలో మనకు కొన్ని పేజీలు ఉండాలి అనేది ఆయన చెప్పారని మీరు ఫాలో అయిపోయారు అంతే కదా అది మా అన్నే రాసేది చంద్రబోస్ రాసేది అలా ఫాలో అయిపోయి అనమాట సో మనం కూడా ఏదో పీకాం ఏంటండి ఈ మధ్యన రెగ్యులర్ గా చూస్తున్నా అది అన్ఎక్స్పెక్టెడా లేకపోతే తెలిసి జరుగుతుందా మన శ్యామ్ గారితో ఎప్పుడు ఎయిర్పోర్ట్ లో పిక్సర్ క్లిక్ అయిపోతున్నాయి శ్యాంప్రసాద్ గారు అంటే చాలా అంటే బేసికల్ గా టీవీ ఇండస్ట్రీలో జబర్దస్త్ అన్నది నిజంగా చాలా మంది లైఫ్ జబర్దస్త్ చేసింది హండ్రెడ్ పర్సెంట్ సో అంత మంచి థాట్ ఆబ్వియస్ గా మా మల్లెమాల శ్యాంప్రసాద్ గారు అనుకుంటున్నాను ఎందుకో కలుస్తాం అట్లా ఎయిర్పోర్ట్ లో అదే కదా మీరిద్దరే అలా స్టేటస్ చూసావు నువ్వు యా మిస్టర్ ఎట్లేస్ ఇంకా ఇన్‌స్టాగ్రామ్ స్టేటస్ లోనే చూసా అంటే రోజా గారి బర్త్ డే అప్పుడు ఒకసారి చూసాను మిమ్మల్ని మళ్ళీ మొన్న మధ్యలో ఇప్పుడు ఒకసారి చూసా మళ్ళీ మొన్న త్రీ డేస్ బ్యాక్ చూసా వీళ్ళిద్దరూ అనుకోని కలుస్తున్నారా తెలియకుండా డిఫాల్ట్ కలుస్తారు మొన్న అన్న మీరు ఎప్పుడు ఇలా అనుకోకుండా ఎయిర్‌పోర్ట్ లో కలుస్తుంటే యా యహ ఇస్తా చాలా వింతసరా అని చెప్పి అందుక మళ్ళీ సెల్ఫీ తీయ అన్నమాట ఓకే అన్న మల్లెమాలతో మీకు ఎలాంటి అనుబంధం ఉంది చాలా మంచి అనుబంధం అంటే ముఖ్యంగా శ్రీదేవ్ డ్రామా కంపెనీలో మంచి మంచి ఎపిసోడ్స్ ఇచ్చారు డెఫినెట్ గా ఎప్పటికీ మనసులో గుర్తు పెట్టుకుంటాను మల్లెమాల అంటే డెఫినెట్ చాలా ఇష్టం అందులో ఆ స్టేజెస్ లో కూడా ఆ ఈవెంట్ లో కూడా నన్ను శివాన్ని బాగా హెలెక్ట్ చేస్తారు బాగా ప్లస్ నేను శివాన్ నందిని ముగ్గురిని చేసింది కూడా మల్లెమాల ప్రొడక్షన్సే కదా అసలు మల్లెమాల కానివ్వండి లేకపోతే జ్ఞాపిక కానివ్వండి రెండు మాకు మాతృ సంస్థలు అనుకోవచ్చు ఎందుకంటే ఈ ఇక్కడ ఫ్యామిలీ స్టార్స్ వీటిల్లో చూస్తే కూడా ఎంత మంది కపుల్స్ ఉన్నా ఫోకస్ ఎక్కువ మీ ఇద్దరి మీద ఉంటుంది ఇంకా జ్ఞాపిక మనయ్య ప్రవీణ్ గారు అయితే మాకు ఓన్ అనమాట సొంత అన్నయ్య లానే అంత ఉంటుంది మాకు ప్లస్ వాళ్ళకి చాలా ఇష్టం శ్రీవాన్ అంటే ముఖ్యంగా చాలా ఇష్టం అందుకే ఫస్ట్ సీరియల్ ప్రొడక్షన్ చేసింది శతమానం భవతి శ్రీవాణి ఫోన్ చేస్తుంది ప్రవీణ్ గారు సే నువ్వు చేస్తా అంటేనే ఇది ప్రొడ్యూస్ చేస్తాను డైరెక్ట్ అంటే వాళ్ళకి ఓన్లీ గేమ్ షోసే కదా శతమానం భవతి అక్క నేను చేస్తాను అక్క అత్త రోలు నువ్వే చేయాలి మెయిన్ నువ్వే అని శతమాభ స్టార్ట్ చేస్తాను అక్కడే కదా శ్రీవాణి అత్తగా ఇంట్రొడ్యూస్ అవ్వడం అత్త కూడా పవర్ఫుల్ అత్త బాగానగర్ కాబట్టి ఒప్పుకొని చేసింది అండ్ రోజా గారు జబర్దస్త్ స్టేజ్ ని కూడా చెప్పారు నా లక్కీ చామ్ శ్రీవాణి అని ఎందుకంటే మోడర్న్ మహాలక్ష్మి అని అప్పుడు అది ప్రొడ్యూసర్ వాళ్ళే ఫస్ట్ ఎపిసోడ్ శ్రీవాణి అనమాట విన్నర్ శ్రీవాణి రోజా గారిది ఫస్ట్ యాంకర్ రోజా గారిది ఫస్ట్ యాంకర్ అనమాట సో నా ఫస్ట్ లక్కీ చామ్మలు అని జబర్దస్త్ స్టేజ్ ని కూడా చెప్పింది రోజా గారు కూడా మీ ఫ్యామిలీకి చాలా క్లోజ్ కదా చెన్నై వెళ్తూ అంటే ఆమె చూసి కొన్ని కొన్ని నేర్చుకోవచ్చు అనమాట స్థిత ప్రజ్ఞత అంటారు కదా అంటే నువ్వు ఎన్ని టెన్షన్స్ ఏమున్నా సరే వర్క్ మాత్రం ఎక్కడ డిలే అవ్వదు అంటే ఓం సారీ మర్చిపోయాను అనే విషయం ఉండదు అనమాట ఏదో టెన్షన్ లో ఉన్నావు అయినా సరే ఆ విక్రమ్ ఎక్కడ దగ్గర వచ్చారమ్మా క్యాబ్ ఎక్కారా అని మెసేజ్ చేస్తారు అలా అందరు తల కాంటాక్ట్ ఉంటుంది అంతే తన బ్రెయిన్ అలా ఉంటది రోజు దగ్గర నేర్చుకోవచ్చు నిజంగా స్థిత ప్రజ్ఞత అంటారు కదా అంటే ఆవిడ మీద చాలా కాంట్రవర్షియల్స్ వస్తూ ఉంటాయి రోజా గారి మీద లేదంటే ఎంతైనా కానీ ఇప్పుడు ఒక ఆర్టిస్ట్ గా కాంట్రవర్షియల్స్ రావడం వేరు ఒక పొలిటీషియన్ గా కాంట్రవర్షియల్స్ రావడం వేరు బట్ అయినా కానీ అసలు వాటన్నిటిని బేర్ చేసి ఆవిడ బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ అదే నేను ఎలా ఉంటుందో నాకు నాకే ఆశ్చర్యం అక్క ఎలా ఉంటది ఓ పక్కన ఇంత సెలబ్రేషన్ జరుగుతుంటాయి ఓ పక్కనే కామెంట్లు చేస్తుంటారు ఓ పక్కనే పొలిటిషన్ తిడుతుంటారు అయినా సరే ఆయన పోనరా ఆ భోజనం ఏంటి సాంబార్ ఏం చేసే ఇంత న్యాచురల్ గా ఉంటారు అన్నమాట నేను మన రెస్టారెంట్ ఓపెన్ చేసిన టైం లో నేను చూశాను అన్నమాట అంటే అసలు చాలా సో సింపుల్ నా ఎవ్వరి రెస్టారెంట్ ఓపెన్ చేసిన ఆవిడ మినిస్టర్ కదా ఒక టూ మంత్స్ కి సరదాగా విక్రమ్ తమ ఇక్కడ ఉన్న హోటల్ ఉన్నాక అసలు లంచ్ చేయలేదు ఇప్పుడే ఫ్రైడ్ దిగాను వచ్చేస్తాం చెప్పి సింపుల్ వచ్చేసారు హోటల్ కి కూర్చొని ఫోన్ చేశాడు ఓకే సూపర్ సూపర్ అండ్ మొత్తానికి అంటే లైక్ అంటే ఇండస్ట్రీలో చాలా మంది ఎక్కువ వరకు చుట్టూరా కూడా ఆర్టిస్ట్లే ఉన్నారు కాకపోతే ఏంటంటే బయట ఇండస్ట్రీ అంటే భయపడే వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి ఇండస్ట్రీ అంటే భయపడతారు భయపడారు భయపడరు ఇష్టం ఉంటే భయపడలే కానీ ఇండస్ట్రీకి రావడం కష్టమేమో అని భయపడే వాళ్ళు ఉంటారు ఏం కష్టం కదా ఏం కష్టం కష్టమే ఉంటుంది అబ్బా ఓన్లీ చెప్తాను ఇది సజెషన్లు కాదు నీకు టాలెంట్ ఉందా నీకు విషయం ఉందా హండ్రెడ్ పర్సెంట్ ఇండస్ట్రీని ఎంకరేజ్ చేస్తుంది ఓకే నువ్వు వద్దన్నా సరే ఎంకరేజ్ చేస్తుంది ఇంక నీ టాలెంట్ ఎంతెంత పెంచుకుంటుంటావో అంత పైకి మీకు చాలా మంది మెసేజెస్ చేస్తారని కూడా విన్నానన్నా అంటే లైక్ విక్రమ్ గారు మాకు ఏదైనా ఆఫర్ అంటే నేను నేను సోషల్ మీడియా యాక్టివ్ ఉంటుంది మామూలుగా సో డెఫినెట్గా డైరెక్టర్లు ప్రొడ్యూసర్లు ఇదంతా కలిసి ఉంటాం కదా సో మెసేజ్ ఉంటారు మంచిగా ఒకవేళ కొంచెం ఎక్స్ట్రా మాట్లాడలేదు అనుకోవాలా ఎక్స్ట్రా నేనే సమాధానం ఇస్తా అంటే నైట్ కొంచెం యాక్టివ్ గ కదా ఆఫ్టర్ నైన్ సో ఫస్ట్ మెసేజ్ అప్డేట్ నైట్ నైట్ నైన్ తర్వాత మెసేజ్ చూస్తుంటా ఇన్స్టా మెసేజ్ అన్ని సో అలానే రిప్లై ఇస్తుంటా అప్పుడు కమెంట్ కూడా ఆ టైం లో ఓపెన్ చేస్తా నైట్ టెన్ లో లెవెన్ చేస్తే సరదా కమెంట్ జనాలు లేవనుకుంటున్నారు అని చెప్పి ఓపెన్ చేస్తాం అప్పుడు వాడికి అలానే పెడతాను మెసేజ్ రిప్లై కూడా అలా బేసిక్ గా అంటే సడన్ గా అప్పుడు వరకు కూల్గా ఉన్న విక్రమ్ సడన్ గా బాలే బాబులా లా అంతే కదా బట్ రియల్లీ అన్నా ఇట్ ఇస్ రియల్లీ వండర్ఫుల్ షో బికాస్ ఫేమ్ టైమ్ మీడియా అనేది ఇంటర్డ్యూస్ అయిన తర్వాత మనం చేస్తున్న ఫస్ట్ ఫస్ట్ ఇంటర్వ్యూ ఇది థ్యాంక్ యూ సో మచ్ యియ్ సో ప్రజలందరూ కూడా మా ఫేమ్ టైమ్ మీడియా నుంచి వచ్చే ప్రతి ఛానల్ చూడండి మన స్కూదు కోరుకుంటున్నా యా ఐ విషయ్ ఆల్ ది బెస్ట్ అన్న ఆల్రెడీ ఫేమ్ టైమ్ మీడియా నాకు తెలిసినంత వరకు ఇట్స్ రాకింగ్ కంప్లీట్లీ అండ్ అంటే దాని పేరుకే అందరికి మంచి ఫేమ్ రావాలని చెప్పి పేరే ఫేమ్ టైమ్ అని పెట్టాను ఎగ్జాక్ట్లీ ఫేమ్ టైమ్ మీడియా ఎప్పటికీ ఇలానే చాలా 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 సక్సెస్ అయ్యి బయట ఏవైతే మీడియా ఛానల్స్ ఉన్నాయో వాటి వాటిలో వన్ ఆఫ్ ఛానల్ కంటే వన్ ఆఫ్ ది ఛానల్ గా ఉంటూ వాటిలో పోటీగా ఉంటేనే బాగుంటుంది యా వన్ ఆఫ్ ది యా పోటీ అనేది డెఫినెట్ గా సక్సెస్ రావాలి అంటే పోటీ ఉండాలి సో నేనేమంటున్నాను అంటే డెఫినెట్ గా వాటితో పాటు ఫేమ్ టైం మీడియా కూడా ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి అలా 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 పెరిగిపోతూ ఫేమ్ టైమ్ మీడియా సెలబ్రిటీ ఛానల్స్ పైకి తీసుకొచ్చే ఐడియాలో ఉన్నాను తర్వాత ఫేమ్ టైం మీడియాని కూడా చేద్దాం మెల్లగా అన్నట్టు వెబ్ సిరీస్ కానీ దాంట్లో కూడా కంటెంట్ ఆలోచించి మంచి ఓల్దాం అండ్ ఫేమ్ టైమ్ మీడియా ఎంత సక్సెస్ అవ్వడంలో నా పాత్ర కూడా ఉంది బికాస్ లోగల్ వాషింగ్ చేసిందేనే లో తుమ్మల అశ్వేత యా ఎనీవేస్ థ్యాంక్ అన్న థ్యాంక్ సో మచ్ థ్యాంక్ యూ హిట్ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు కాలుష్యం వెంటనే హిట్ టీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.